ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రైతు సంఘానికి అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి మన ఖమ్మం జిల్లా చింతకాని మండలం పాతర్లపాడు గ్రామానికి చెందినటువంటి సామినేని రామారావు గారిని 31వ తేదీ నాడు అక్టోబరు హత్య చేశారు. ఆయన ఆ గ్రామానికి సర్పంచ్గా 2 పర్యాయాలు పనిచేశారు. ఖమ్మం డివిజన్ పార్టీ కార్యదర్శిగా, ఖమ్మం జిల్లా నాయకులుగా కూడా పనిచేశారు. నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, ప్రజలతో మమేకమైనటువంటి మనిషి, ప్రజా సమస్యలు తీసుకొని పోరాడినటువంటి ఒక మంచి విప్లవకారుడు అయినటువంటి రామారావు గారిని మధిర నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నటువంటి హత్యల పరంపరలో భాగంగా కాంగ్రెస్ గూండాలు ప్లాన్ ప్రకారం కుట్ర చేసి హత్య చేయించడం జరిగింది. ఇప్పటికీ 5 రోజులు అవుతా ఉంది హత్య జరిగి. హత్య జరిగిన వెంటనే క్లూస్ టీములు వచ్చినాయి, డ్యాగ్ స్క్వాడ్లు వచ్చినాయి, ఖమ్మం జిల్లా సిపి గారు వచ్చారు. ఈ కేసుని వెంటనే మేము ఛేదిస్తాము అని చెప్పేసి అని చెప్పారు. కానీ ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ కేసు విషయంలో పోలీసు శాఖ వ్యవహరించేటటువంటి తీరు అత్యంత దుర్మార్గంగా ఉంది. నిందితులు పలానా వాళ్ళు, ఈ హత్యకి కుట్ర చేసింది వాళ్ళు, చంపేటప్పుడు దగ్గరుండి తీసుకొని వచ్చింది వాళ్ళు, వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని శిక్షించండి, వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి రామారావు గారి భార్య స్వయంగా పిటిషన్ ఇచ్చారు. రామారావు గారి భార్య ఎవరినైతే నేరస్తులుగా పేర్కొంటూ పిటిషన్ ఇచ్చారో వారందరూ ఇవాళ పాతర్లపాడు గ్రామంలో ఉన్నారు. కానీ ఇవాళ పోలీసులు వాళ్ళు చేసే విచారణ అసలు రామారావు గారి కుటుంబం మీద విచారణ చేస్తున్నారా, లేదు ఈ హత్యలో నేరస్తుల్ని పట్టుకోవాలని చెప్పేసి విచారణ చేస్తున్నారా అని చెప్పేసి అనే దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు శాఖ వ్యవహరించేటటువంటి తీరు ఇవాళ ముద్దాయిల్ని కాపాడేటటువంటి పద్ధతుల్లో ఉంటా ఉంది.
ఎందుకు అట్లా చేస్తా ఉన్నారు? దీనికి ఒక బలమైన కారణం ఉంది. మధిర నియోజకవర్గంలో ఈ హత్య జరిగింది, చింతకాని మండలం పాతర్లపాడులో. మధిర నియోజకవర్గానికి ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఆయన ప్రాతినిధ్యం వహించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎప్పుడైతే ఆయన అధికార పార్టీలో ప్రధానమైన పదవుల్లోకి, ప్రధానమైన బాధ్యతల్లోకి వస్తారో అప్పుడల్లా మధిర నియోజకవర్గంలో కొన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ పేరుతోని చలామణి అవుతా ఉన్నటువంటి రౌడీలు, గుండాలు, గ్యాంగులు తమకు అడ్డుగా ఉంటున్నటువంటి, ప్రజల తరపున నిలబడుతున్నటువంటి, తమ అరాచకాలను ప్రశ్నిస్తున్నటువంటి నాయకుల్ని చంపడం లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తా ఉన్నారు. పందిళ్లపల్లిలో అలవాల శ్రీనివాసరావుని అలానే చంపేశారు. గోవిందాపురంలో ఎర్రబోయిన నాగేశ్వరరావుని అలానే చంపేశారు. ఇప్పుడు పాతర్లపాడులో సామినేని రామారావు గారిని కూడా అలాగే చంపేశారు. పోలీసులు వ్యవహరించేటటువంటి ఈ తీరుకి, జరుగుతున్నటువంటి ఆ హత్యలకి, భట్టి విక్రమార్క గారు పవర్లోకి రావడానికి ఈ మూడిటి మధ్య విడదీయరానటువంటి అనుబంధం ఉంది. అందుకనే పోలీసులు అలా వ్యవహరిస్తా ఉన్నారు. పోలీసు సిపి గారు అసలు ఇది రాజకీయ హత్య, రాజకీయ కోణంలో దీన్ని పరిశీలించాలి అనేటటువంటి ఆలోచన వైపుకి వెళ్ళడానికే సుముఖంగా లేరు. సిపిఎం పార్టీ డివిజన్ కార్యదర్శి సిపి గారిని ఇది రాజకీయ హత్య అండి, కుటుంబం వైపు నుంచి ఆయన మా పార్టీ వాడు కాబట్టి కుటుంబం వైపు నుంచి ఈ విషయంలో మీరు ఫిర్యాదు తీసుకోవాలి అని చెప్పి చెప్తే పార్టీ అంటారేంటి? పార్టీకి దీనికి ఏం సంబంధం? పార్టీ అని చెప్పేసానంటే నిన్ను అక్యూజుడిని చేస్తాం, నిన్ను ముద్దాయం చేస్తాం, నిన్ను విచారిస్తామని చెప్పేసి అని సిపి అంటా ఉన్నారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం ఒక ప్రశ్న, 5 రోజులు అవుతా ఉంది, ఏం చేశారు సిపి గారు? మీరు కూడా వచ్చారు కదా, మీ కుక్కలు వచ్చినాయి కదా, మీ క్లూస్ టీం వచ్చింది కదా, ఏం చేశారు ఇప్పుడు దాకా? ఫలానా వాళ్ళు ముద్దాయిలు అంటే వాళ్ళని అరెస్ట్ చేస్తామంటారా? ముద్దాయిలు ఫలానా వాళ్ళు, వాళ్ళని విచారించండి అంటే చెప్పిన వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి కొత్త పద్ధతిలో విచారణ ఇవాళ మధిర నియోజకవర్గంలో ఖమ్మం జిల్లాలో మొదలవుతా ఉంది. అందుకే సిపిఎం పార్టీ వైపు నుంచి చెప్తా ఉన్నాం, పోలీసు యంత్రాంగం, అధికార పార్టీ ఉంది కదా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఆయన మధిర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కదా, అక్కడ విచారించే పద్ధతి బట్టి గారి విచారణ పద్ధతిలో చేస్తాము, కాంగ్రెస్ విచారణ పద్ధతిలో చేస్తాము, పోలీసు పద్ధతిలో విచారణ చేయము, నేరాన్ని తెలుసుకునే పద్ధతిలో విచారణ చెయ్యము అని చెప్పేసి అని చెప్తే సిపి గారు చెప్పండి, అదే ఎవరు నేరస్తులో మేము విచారించము, ఫలానా వాళ్ళు నేరస్తులని చెప్పిన వాళ్ళని వాళ్ళు నేరస్తులు కాదు అనే వైపుకి మా విచారణ ఉంటుంది అని మీరు అలాగే చేస్తే ప్రజలే విచారిస్తారు, ప్రజలే దోషుల్ని తేలుస్తారు, ప్రజలే దోషుల్ని శిక్షిస్తారు. జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.